చిత్తూరు అపోలో హెల్త్ యూనివర్సిటీలో ఫుడ్ పాయిజన్, నూట యాభై మంది విద్యార్థులకు అస్వస్థత. అస్వస్థతకు గురైన విద్యార్థులను చిత్తూరు ప్రభుత్వాసుపత్రికి తరలింపు. ఇద్దరు పరిస్థితి విషమంగా ఉన్నట్లు డాక్టర్ల వెల్లడి. మీడియాకు వివరాలు వెల్లడించిన ఆసుపత్రి సిబ్బంది.
తెస్తామని పోయినారు మా వాళ్ళు.
ఇప్పుడే నేను ఒక కార్యక్రమంలో ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కొందరు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి అటెండ్ చేశాను. అపోలో హాస్పిటల్, అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థతకు గురయ్యారు డాక్టర్స్, చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను. రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా అన్ఈజీగా ఉంది అని కొందరు వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సర్న్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను. ఏం జరిగింది ఏమి అనేది మనకి కొద్ది గంటల్లో తెలుస్తుంది. ఉన్న వారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఎవరికేమి ఇబ్బందులు లేదు. తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము, అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ సెలైను, గ్లూకోజ్ ఇస్తున్నారు. సో ఇప్పటికైతే పెద్దగా ఎవరికి ఏమి ఇబ్బందులు కలగలే. ఇంకా కూడా ఏం చేయాలో కేర్ తీసుకోమని డాక్టర్లందరినీ కూడా ఆదేశించడం జరిగింది.